హలో అందరికీ, welcome to Curiouskutti YouTube channel. మన తెలుగు వాళ్ళకి ఆవకాయ కాకుండా పచ్చళ్ళలో ఇంకొక రకం కూడా చాలా ఇష్టం, అదే తీపి ఊరగాయ. నేనైతే చిన్నప్పుడు తీపి ఊరగాయ తినేదాన్ని, చాలా అంటే చాలా ఇష్టం నాకు. ఇప్పుడైతే ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటున్నాం. అప్పట్లో అయితే టూ వీలర్ బైక్స్ మీద అన్ని పచ్చళ్ళు అమ్మేవాళ్ళు, వాళ్ళ దగ్గర చాలా బాగుండేది. సో ఇంకెందుకు లేట్, అదే టేస్ట్తో మనం కూడా తయారు చేద్దాం పదండి. ఇవైతే గద్దెమ్మారు మామిడికాయలు, అస్సలు కొబ్బరికాయ కూడా తగ్గేదలే అన్నట్టున్నాయి ఈ మామిడికాయలు అయితే. సైజులోనే కాదు మస్తు పులుపు కూడా ఉంటుంది. పచ్చళ్ళకి పర్ఫెక్ట్ మ్యాంగో అనొచ్చు. ఈ మ్యాంగోస్ అన్ని నీట్గా వాటర్లో వాష్ చేసుకొని ఎక్కడ తడి లేకుండా నీట్గా క్లాత్తో తుడిచి ఆరబెట్టుకోవాలి. ఈ మ్యాంగోస్ అన్నీ తడి ఆరిపోయిన తర్వాత ఈ మ్యాంగోస్ చాలా ముదురుగా ఉన్నాయి. లోపల టెంకు గట్టిగా పెద్దగా ఉంటుంది కాబట్టి ఇంట్లో కట్ చేయలేం, అందుకని బయట కట్ చేయించి తీసుకొచ్చాం. ఒక మ్యాంగోకి ఫార్టీ పీసెస్ పైనే వచ్చింది అంట. అండ్ ఈ పీసెస్ అన్నిట్లో టెంకుకున్న వైట్ లేయర్లా ఉంటుంది, అవి కూడా తీసేయాలి. జీడి ముక్కలు అండ్ టెంకులు కొట్టేటప్పుడు అవన్నీ పడుతూ ఉంటాయి కదా, సో అవన్నీ క్లీన్ చేస్తున్నాం. చూసారా ఆ ప్లేట్లో ఎంత ఉందో, అంత చెత్త ఉంది, ఇంకా చాలా ఉంది ఏరడానికి. వాటిలో నుండి కొన్ని మాత్రమే తీపి ఊరగాయ పెడుతున్నాం. సో నీట్గా ఇలా ముక్కలన్నీ క్లీన్ చేసుకొని తీపి ఊరగాయకి కావాల్సినవి చూపిస్తా. పసుపు, కారం, ఉప్పు, వేరుశనగ నూనె, ఆవపిండి, మెంతులు, అలానే పంచదార, బెల్లం అన్నీ కూడా ఇంట్లో అవైలబుల్గా ఉంటాయి కదా. ఇక ప్రాసెస్ స్టార్ట్ చేద్దామా? వీడియోలో చూపిస్తున్నట్టు ఇలాంటి డబ్బా ఒకటి తీసుకోండి. ఈ టైప్ బాక్సెస్ అందరి కిచెన్లోనూ ఉంటాయి కదా. కౌంట్ చేద్దాం. One, two, three, four. మనకైతే దాంతో ఫోర్ బాక్సెస్ వచ్చాయి పీసెస్. నెక్స్ట్ వీటిలో వన్ స్పూన్ పసుపు వేసుకుందాం. తరువాత చిన్న సైజ్ టీ గ్లాస్ అందరి ఇంట్లో ఉంటుంది కదా, దీంతో మెజర్ చేద్దాం. కల్లుప్పు వన్ గ్లాస్ తీసుకుంటున్నాం. నెక్స్ట్ కారం వన్ గ్లాస్ నిండా కారాన్ని తీసుకొని యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఆవపొడి యాడ్ చేద్దాం. ఆవపొడి బయట కొనేదానికంటే ఇంట్లో ఆవాల్ని కాస్త రోస్ట్ చేసి పొడి చేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఇందులో అయితే ఆవపొడి రెండు గ్లాసుల వరకు వేసుకోవాలి. ఆవపొడి వేసిన తర్వాత వేయించిన మెంతుల్ని ఒక స్పూన్ వేసుకుందాం. వీటిని పౌడర్లా కంటే ఇలా వేస్తేనే మంచిది. ఇప్పుడు బెల్లం వేసుకుందాం. సేమ్ గ్లాస్తోనే మూడు గ్లాసుల బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. చాలామంది నల్ల బెల్లం కూడా వాడతారు. నేనైతే ఇక్కడ ఎర్ర బెల్లంతోనే చేస్తున్నా. నల్ల బెల్లం వాడటం వల్ల ఊరగాయ అనేది నల్లగా వస్తుంది, అంతే తప్ప టేస్ట్లో ఏం డిఫరెన్స్ ఉండదు. సో మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది వాడుకోండి. త్రీ గ్లాసెస్ బెల్లం యాడ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు తీపి కోసం బెల్లంతో పాటు ఒక గ్లాస్ పంచదారను కూడా యాడ్ చేసుకోవాలి. అన్నీ వేసేసాం కదా. ఇప్పుడు పెద్ద సైజ్ గ్లాస్తో వేరుశనగ నూనెను కూడా యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ హాఫ్ గ్లాస్ ఆయిల్ వేసుకొని మసాలాలన్నీ పట్టేంత వరకు ముక్కల్ని బాగా కలపాలి. అన్నీ ఒకసారి కలుపుకున్నాక రిమైనింగ్ ఆయిల్ కూడా యాడ్ చేసుకొని ఉప్పు, బెల్లం, పంచదార అన్నీ కరిగేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తీపి ఊరగాయని జాడీలో వేసుకుందాం. అదేంటి అప్పుడే అయిపోయిందా, జ్యూస్ లేదు, ఆయిల్ కూడా ఎక్కువ వేయలేదు అని అనుకుంటున్నారా? అవును, ఊరగాయ కలపడం అయితే అయిపోయింది, కానీ ప్రాసెస్ ఇంకా ఎండ్ అవ్వలేదు. ఆవకాయ కారంగా ఉంటుందనేమో పిల్లలందరూ తీపి ఊరగాయని ఇష్టపడతారు. ఈ సీజన్లో మ్యాంగోస్ బాగా దొరుకుతాయి కాబట్టి మీరు కూడా ట్రై చేసి ఇంట్లో పెట్టుకుంటే పిల్లల లంచ్ బాక్స్లో పెరుగన్నంతో పాటు తీపి ఊరగాయని పెట్టి చూడండి, కంపల్సరీగా బాక్స్ ఖాళీ చేసి తీసుకొస్తారు.
ఇలా జాడీలోకి ఫిల్ చేసుకున్న తీపి ఊరగాయని టూ డేస్ పక్కన పెట్టుకోవాలి. టూ డేస్ తర్వాత బెల్లం, ఉప్పు, పంచదార అన్నీ కరిగి జ్యూస్ తయారవుతుంది. చూసారా టూ డేస్ అయ్యాక ఎలా ఉందో? జ్యూసీ జ్యూసీగా ముక్కలన్నీ బాగా మునిగిపోయాయి కదా. దీన్ని మరో రెండు రోజులు సన్లైట్లో పెట్టుకోవాలి. టూ డేస్ తర్వాత మళ్ళీ జాడీలోకి వేసి స్టోర్ చేసుకోండి. తీపి ఊరగాయ రెడీ. ఇంకెందుకు లేట్, మీరు కూడా ట్రై చేసేయండి. Thank you for watching. Please like, share and subscribe Curiouskutti YouTube channel.